హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాళ తిండి పోటీ వచ్చేసి దోశలు అలాగే అనపగింజల కర్రీ చేసాము. ఇప్పుడు దోశలు వచ్చి నవీన ఐదు దోశలు తినాల.
ఉమ్. అవునా?
ఎవరు ఫాస్ట్ తింటామో.
ఐదా? ఫోర్ అన్నా కాదు,
ఐదు చూడు, ఎంచుకో ఒకసారి.
ఉన్నాయి. ఉమ్.
ఉన్నాయా ఐదు దోశలు? ఐదు దోశలు మా వదినతో. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా వదినతో తిండి పోటీ. మరి ఎవరు గెలుస్తామో చూద్దాము. ఎప్పుడు వదిననే గెలుస్తా ఉంటుంది. ఈసారన్నా నేను ట్రై చేద్దాం. ఇష్టమేనమ్మా దోశ అనపగింజల కర్రీ బాగుంటుంది నవీన కాంబినేషన్.
ఏదో ఆ, ఇష్టమే.
మరి రెడీనా?
ఉమ్.
స్టార్టా?
ఆ.
Okay, ready, start.
చాలా ఫాస్ట్ ఉన్నావు.
ఏం లేదులే, ఎట్లుందో చెప్పలా.
బాగుంది, బాగుంది. ఇది చపాతీలకి ఏంటంటే ఇంకా సూపర్ ఉంది.
టేస్ట్ బాగుంది మా దోశ కాంబినేషన్ బాగుంటుంది. అయిపా
అయ్యింది కూర.
నాతో పాటే.
ఇది రెండు అయిపోయినాయా? ఉమ్. మీ అత్త మూడు సగం అయిపోయింది. అత్తదిలే అయిపోయింది.
ఐదు దోశలు తినలేం కదా.
నాలుగు మూడు నాలుగు అంటే నాలుగు చాలా.
పోటీనా పోటీని నిదానంగా తినాల.
నీళ్ళని పైలా నీళ్ళు.
అందరూ అన్నీ ఎట్లా తింటారు నాయన?
ఎట్లా తింటున్నారు మరియు పోటీలు పెట్టుకొని అన్ని మెక్కుతా అంటారు కదా.
మనమైతే అసలు తినలేకున్నాము.
వెనకల పడినా వెనకల పడినా అట్లే ఉన్నా. ఏందని ఈడే ఇరుక్కుంది, పోకుండా గుచ్చుకుంటుంది. అయిపోతుంది అయిపోయా. అత్త విన్నారు. ఏం దేవి గెలిచి ఈసారి ఫాస్ట్గా తినేసినావు.
గెలిచినామ్మా. ఎప్పుడు నువ్వే గెలుస్తా అంటే అన్నిట్లో నేను ఒకసారైనా గెలిచేద్దా మళ్ళా?
ఒక్కసారి కావాలనే. సరేలేమ్మా, లేట్గా వచ్చినా లేట్ అయిందని ఫస్టే గెలిచేసినావు.
ఈసారి గెలిస్తే కదా. చాలా రోజుల తర్వాత మళ్ళీ తిండి పోటీ వదినతో. అయినా ఈమెనే బాగా గెలిచేసి ఉంటాడు ఎప్పుడు కూడా. ఈసారి ఎందుకు వెనకబడింది ఏమా?
పోలే
పోలేదా? అయినా ఐదు దోశలు అంటే తినలేము, ఏదో మూడు అంటే ఎనఫ్, ఇంకా అక్కడికి సరిపోతుంది మూడు.
తినలేము.
ఎట్లుంది మైనా? కాంబినేషన్ బాగుంది కదా.
బాగుంది బాగుంది.
అనపగింజల కర్రీ మొత్తం తినేసినాం ఇద్దరము. ఇంకా కొద్ది కూడా వేసుకొని కూడా తిన్నాం మేము.
అవును
నేనైతే ఐదు దోశలు తిన్నా, వదినైతే ఇంకా ఇంకా కొంచెం మిగిలింది. ఈసారి ఎవరు విన్నారమ్మా?
నువ్వే
నేనే విన్నారు కదా. సరే మరి ఛాన్స్ తీసుకో అంట.
ఒకసారి ఛాన్స్ తీసుకో.
అంటే నేను తిని గెలిచినేది కాదు, ఛాన్స్ తీసుకో అంటాను ఈసారి. సరే మళ్ళీ అయితే నేనే విన్నర్ ఈసారి. మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you for watching అండి.